Hi friends, welcome to RA social TV. మాట మార్చిన నిందితుడు, కోల్కతా వైద్యురాలి ఘటనలో ఊహించని ట్విస్ట్. ప్రధాన నిందితుడు సంజయ్ రామ్ను సిబిఐ విచారిస్తుంది. ఇందులో భాగంగానే తాజాగా సిబిఐ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. అయితే ఈ సందర్భంగా సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కొన్ని నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అంతకుముందు తానే అత్యాచారం చేశానని చెప్పాడు. కోల్కతాలో జరిగిన వైద్యురాలి అత్యాచారణ ఘటన దేశవ్యాప్తంగా ఎంతటి సంచలనం సృష్టించిందో చెప్పాల్సిన పని లేదు. కేసు విచారణ సరిగ్గా జరగడం లేదని, కోల్కతా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా నిరసనలు హోరెత్తుతున్నాయి. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కేసును సిబిఐ విచారిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రధాన నిందితుడు సంజయ్ రామన్ను సిబిఐ విచారిస్తుంది. ఇందులో భాగంగానే తాజాగా సిబిఐ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. అయితే ఈ సందర్భంగా సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన కొన్ని నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అంతకుముందు తానే అత్యాచారం చేశానని, కావాలంటే ఉరి వేసుకోండని సంజయ్ వ్యాఖ్యానించినట్లు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు నిందితుడు మాట మార్చినట్లు తెలుస్తుంది. కేసులో భాగంగా పాలీగ్రాఫ్ పరీక్షకు నిందితుడు సమ్మతించడంతో అధికారులకు కోర్టు అనుమతిచ్చింది. ఈ క్రమంలో జరిగిన విచారణ సమయంలో సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తుంది. తనను కావాలనే ఇరికించారని సంజయ్ కన్నీళ్లు పెట్టుకున్నట్లు సమాచారం. పోలీగ్రాఫ్ పరీక్షకు ఎందుకు సమ్మతించావని మెజిస్ట్రేట్ నిందితుడిని అడగ్గా అతడు భావోద్వేగానికి గురైనట్లు సమాచారం. తాను అమాయకుడినని, ఏ తప్పు చేయలేదని, కావాలనే తనను ఇందులో ఇరికించారని వాపోయినట్లు తెలుస్తుంది. ఈ పరీక్షతో అసలు విషయం బయటపడుతుందని సంజయ్ రామ్ చెప్పినట్లు అంటున్నారు. దీంతో కేసుకు కీలక మలుపు తీసుకున్నట్లు అయ్యింది. ఈ వార్తతో అసలేం జరుగుతుందన్న వార్తలు మళ్లీ తెరపైకి వస్తున్నాయి. ప్రిన్సిపల్ వ్యవహార శైలిపై వస్తున్న ఆరోపణలకు ఈ వార్తకు బలం చేకూరినట్లవుతుంది అని కొందరు అభిప్రాయపడుతున్నారు. నిందితుడు అంత ధైర్యంగా పోలీగ్రాఫ్ పరీక్షకు ఎందుకు అంగీకరించి ఉంటాడన్న చర్చ నడుస్తుంది. మరి ఈ కేసు మరెన్ని మలుపులు తీసుకుంటుందో కాలమే నిర్ణయించాలి. అయితే సంఘటన జరిగిన ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో అర్ధరాత్రి సమయంలో నిందితుడు వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. తాజాగా వీటికి సంబంధించిన వీడియోలు అధికారులు విడుదల చేశారు. ఈ సమయంలో నిందితుడు బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ధరించి ఉన్నాడు. కాగా సెమినార్ హాల్లో వైద్యురాలి మృతదేహం గుర్తించిన ప్రాంతంలో ఈ బ్లూటూత్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానే సంజయ్ ని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ కేసుకు సంబంధించి సంజయ్ రామ్ భార్యను సిబిఐ అధికారులు విచారించారు. విచారణలో విస్తురుగలిపే వాస్తవాలను చెప్పింది సంజయ్ భార్య. ప్రతిరోజు మద్యం తాగి వచ్చి నన్ను శారీరకంగా మానసికంగా హింసిస్తాడని, ఇంటి బాధ్యతలు ఏవి పట్టించుకోవడని మరికొన్ని విషయాలను సిబిఐ వారికి అందించింది సంజయ్ భార్య. ఈ కేసుకు సంబంధించిన సందేహాలు, నిజంగా నిందితుడు హత్యాచారం చేసి ఉంటే పాలీగ్రాఫ్ టెస్టుకు ఎందుకు అంగీకరిస్తాడు? అసలు సీసీ కెమెరా రికార్డులోని అతని ఫుటేజ్ ఎలా నమోదైంది? హత్యాచార ఘటనలో సంజయ్ రామ్ బ్లూటూత్ ఎందుకు ఉంది అనే విషయాలు ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉంది. చూస్తూనే ఉండండి ఆర్ఎస్ సోషల్ టీవీ.